వాలంటీర్లే వాళ్ళే రేపొద్దున మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళే తెచ్చి మీ ఇంటికాడికి ఇస్తారు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు. అలాగే మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మీ ఇంట్లో ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, పది మంది ఉన్నా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి నెలకి పదహైదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఇప్పుడు ఇప్పుడు ఆ పాప.
నా పేరు డాక్టర్ పార్థసారథి, నేను ఒక డాక్టర్ని. ఏమా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నా. నా గుర్తు ఏంది? నా గుర్తు ఏం గుర్తమ్మా? అంటే ఇంతకుముందు తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, బీజేపీ నరేంద్ర మోదీ ఒక పక్క, అందరూ కలిసి ఇప్పుడు అందరూ కలిసి ఒకే దగ్గర పోటీ చేస్తా ఉన్నాం. చంద్రబాబు వైపు నుంచి నేనే. ఇంతకుముందు చంద్రబాబు నాయుడుకి సైకిల్ ఉండే, ఇప్పుడు కమలం వచ్చింది. అర్థమైందా? అంతేనా? పవన్ కళ్యాణ్కు గ్లాస్ ఉండే, ఇప్పుడు కమలం వచ్చేసింది. నరేంద్ర మోదీ కమలం. అన్ని పార్టీలు కలిపి నన్ను నిలబెట్టినాయి. ఏమా నేను బీజేపీ కాదు, అన్ని పార్టీలు కలిపి, తెలుగుదేశం, జనసేన, భారతీయ అన్ని కలిపి. అర్థమైందా? ఇప్పుడు రెండే రెండు గుర్తులకు పోటీ, రెండు గుర్తులకు పోటీ ఉంటుంది. కమలం గుర్తుకి, ఫ్యాన్ గుర్తుకి, రెండింటికి పోటీ ఉంటుంది. ఏంపా
ఈ ఆదరణలోనే చెప్పండి సార్, క్లారిటీ వస్తుంది సార్.
ఈ ఆదర్ సరే, ఇంకో ఎప్పుడు ఎలక్షన్లు?
వచ్చేటప్పుడు మనకు గుర్తు
ఎప్పుడు
అదరద్దు అంటే కొంత కూర్చోండి అంటే అందరికి వినపడుతుంది.
వచ్చే సోమవారం ఎలక్షన్ కదా. ఈరోజు మంగళవారం కదా, బుధవారము, సోమవారంకి ఎలక్షన్. ఇంకా అర్థమైందా? సోమవారం ఎలక్షన్లో ఏ గుర్తు మీద ఓటేయాలి మీరు? ఏ గుర్తు మీద ఓటేయాలి? గట్టిగా చెప్పాలా? గట్టి గట్టిగా చెప్పాలా? కమలం పువ్వుని గుర్తేయాలి. నేను వారంలో మీరందరూ నన్ను ఆశీర్వదించారనుకోండి, ఎట్లా ఇట్లా ఇట్లా ఆశీర్వదించారనుకో, ఏమి ఇట్లా అందరూ ఆశీర్వదిస్తే నేను వారంలో ఎమ్మెల్యే. ఏమా ఒక్క వారంలో నేను ఎమ్మెల్యే అవుతా.
మళ్ళీ ఇట్లే జంకాణం వేయాలి. అప్పుడు ఎమ్మెల్యే కానీ కుర్చీలు వేస్తే ఒప్పుకోను, మళ్ళీ ఇట్లే జంకాణం వేయాలి, ఇక్కడే వచ్చి కూర్చుంటా. మళ్ళీ నీకు పనులు ఉన్నాయి కదా, పనులు చేసి పెట్టాలి కదా కదా. మీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా ఇట్లా కూర్చున్నాడా?
లేదు సార్.
ఎప్పుడన్నా కూర్చున్నాడా?
యా ఎమ్మెల్యే కూర్చోలేదు సార్.
మీ ఆశీర్వాదం ఎప్పుడన్నా తీసుకున్నాడా?
లేదు సార్.
నేను అట్లా కాదు. ఏంపా, నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇట్లే వచ్చి కూర్చుంటా జంకాణం మీద, మీ పనులన్నీ పెట్టి సంతకాలు పెట్టి పోతా, సరేనా? సరే, మీ సమస్యలు ఏంటి వింటా. మరుగుదొడ్ల సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది, కాలువలు ఉన్నాయి, ఏరియా రోడ్లు, ఉద్యోగాలు, గ్రంథాలయం. అమ్మ ఇవన్నీ కూడా దీనికి అన్నిటికీ కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తా ఉన్నాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇవన్నీ లేవు. కారణం ఏంటంటే మీకు ఖర్చు పెట్టలే అంతే. గవర్నమెంటు నాలుగైదు వందల కోట్ల రూపాయలు, ఎంత డబ్బులు? పెద్ద డబ్బులు. నాలుగు వందల కోట్లు అంటే ఎంత డబ్బులు? పెద్ద డబ్బులు. లారీకి వేస్తే ఏ డబ్బులు పంపించింది. ఒక లారీకి డబ్బులు వేస్తే ఎంత ఉంటుంది? ఒక ఏచరికి డబ్బులు వేసినామనుకో, అంత డబ్బులు ఆదోనికి పంపించింది. కానీ ఈడున్న సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే తినేసినాడు ఆ డబ్బులని. తినేసి ఇప్పుడు అంటే ఎలక్షన్లో ఎలక్షన్కి ఐదు వేలు ఇచ్చి కొనేస్తాను ఓట్లు, పదివేలు ఇచ్చి కొనేస్తాను అంటాడు. మీకు పనులు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలా చెప్పండి? గట్టిగా చెప్పాలా? నీకు మంచినీళ్ళు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా? నీకు మరుగుదొడ్డు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా?
మరుగుదొడ్డే కావాలి సార్.
ఈ పిల్లడికి ఉద్యోగం కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా?
ఉద్యోగమే కావాలి సార్.
అర్థమైందా? డబ్బులు తీసుకోండి. ఆడు చెప్తున్నాడంట, ఆడ
చర్చి చర్చిలే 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 టైం
పర్లే పర్లేలే. ఇప్పుడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి చెప్తా ఉన్నాడంట, ఓటుకు ఐదు వేలు ఇస్తా అన్నాడంట. మీరు పదివేలు తీసుకోండి. ఎంత తీసుకోవాలా? ఎందుకు తీసుకోవాలా? అవన్నీ మీ దగ్గర కొట్టేసిన డబ్బులు అవన్నీ. ఆడు దొంగ, మీ దగ్గర అన్ని కొట్టేసి మూటలు మూటలు కట్టి ఇంట్లో పెట్టుకున్నాడంట. వాడో ఎదవ, వాడో దొంగ, నేను ఇట్టే తిడతానని. ఏమా ప్రభుత్వం డబ్బులు పంపిస్తే అమ్మకి ఇవ్వకుండా అక్కకి ఇవ్వకుండా వాడు ఇంట్లో పెట్టుకున్నవాడు దొంగ కాకుండా ఏమవుతాడు చెప్పప్పా నువ్వు?
దొంగే సార్.
వాడు నీచుడు కదా. మీ డబ్బులు కొట్టేయడం ఏందమ్మా? ఉన్నోడి దగ్గర తీసుకుంటే పర్లేదు, పేదోళ్ళు డబ్బులు కొట్టేస్తాడా? ఆలోచన చేయండి అప్ప మీరు. చెప్పవా నువ్వు? పేదోళ్ళు డబ్బులు కొట్టేయచ్చా?
కొట్టారా సార్?
కొట్టేరాదు కదా. ఇప్పుడేమంటాడు? ఓటుకు డబ్బులు ఇస్తానంటాడు కదా.
ఇస్తాడు సార్, మరి కొనేస్తాడు.
ఓటుకు డబ్బులు నువ్వేం చేయాలి? డబ్బులు అక్కడ తీసుకోవాలా, ఓటు ఇక్కడ వేసేయాలి. ఎట్లా ఉంది ఐడియా? ఐడియా బాగుందా లేదా? ఏం చేయాలా? డబ్బులు ఎక్కడ తీసుకోవాలా?
అక్కడ తీసుకోవాలి, ఇక్కడ ఓటేయాలి.
డబ్బులు ఎక్కడ తీసుకోవాలా? వాడి దగ్గర తీసుకోవాలా. ఎంత తీసుకోవాలా?
పదివేలు
పదివేలు ఓటుకు తీసుకు ఇస్తే తప్ప ఏం చెప్పాలి గట్టిగా. వస్తాడు మీ దగ్గరికి ఎవడో ఒకడు వైఎస్ఆర్సీపీ అని, రే పదివేలు తయారు లేకపోతే కట్టేస్తాను నేను అని చెప్పాలా?
వస్తా సార్.
పదివేలు తీసుకోవాలా, ఓటు ఎక్కడ వేయాలా?
కమలం గుర్తుకెళ్ళి సార్.
ఏం గుర్తుకేస్తారు?
కమలం.
అంతే. నేను వాడి డబ్బులు వచ్చా అమ్మకు మళ్ళీ చెప్తున్నాను చూడు, ఆ డబ్బులన్నీ మీయే, మీ దగ్గర కొట్టేసి. నేను డాక్టర్ అమ్మా, డాక్టర్ పని చేసి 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 ఎంత సంపాదించుంటాను చెప్పు కదా.
ఉండదు సార్, దేవుడు ఇచ్చినాడు.
ఎంతో కొంత డబ్బులు ఉంటాయి, దాన్ని ఖర్చు పెట్టుకొని ఎన్ని ఎలక్షన్లో
ఊకే ఇస్తామంటారు సార్, ఎవరు ఇచ్చేవాళ్ళు ఏం లేదు. ఇస్తామంటారు, ఓటుకి ఇంత ఇస్తామంటారు, ఎవరు ఇచ్చేవాళ్ళు లేదు. ఎవరు ఇచ్చేవాళ్ళు ఊక మధ్యలో తినేవాళ్ళు ఎక్కువ.
మరే
సార్ ఇప్పుడు ఇంతకు ముందు కానీ పోయిన ఎలక్షన్లోన అట్లా ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారని డబ్బులు తిని గేరు నమ్మిన వాళ్ళు ఉన్నారు సార్.
చాలా జరిగింది
సరే, అవన్నీ వదిలిపెట్టు.
జరిగినారు సార్.
జరిగింది జరిగింది.
ఇప్పుడు నేను నేను చెప్పేది ఏంటంటే ఆడు చెప్పిన మాటలు చెప్తా ఉన్నా. మనకు నీకు డబ్బులు వద్దు, ఓటు వద్దు, అవన్నీ వదిలేయండి. అది ఊరికే సరదాగా చెప్పినా నేను, వాడి దగ్గర డబ్బులు తీసుకుని నాకు అభ్యంతరం లేదు. నేను చెప్పేది ఏంటంటే మీకు పని కావాలా,
లెటర్ మన పిలుస్తాం
మీకు పని కావాలా అమ్మా.
సేమ్ అది నీళ్ళది ఇదే ఉంది కదా అని.
ఈ మరుగుదొడ్లు, నీళ్లు, కాలవలు ఇవన్నీ కూడా నేను మళ్ళీ వచ్చి కూర్చొని మీకు ఇప్పుడు ఒకటి ఆలోచన చేయమ్మా. మీ ఒక నిమిషం ఆగు.
లేదు సార్, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
నీకు స్థలం ఇవ్వ నీకు స్థలం ఇవ్వాలనుకోమ్మా. నీకు స్థలం ఇవ్వాలంటే నాకు అధికారం ఉండాలి, నా సంతకం చెల్లుబాటు కావాలి కదా, అవునా కదా తల్లి? ఎవరు ఆ అధికారం ఇచ్చేది ఎవరు?
మేమే సార్, అంతా ఓటు హక్కుతోనే ఓటు హక్కుతోనే ఇవ్వాలి సార్.
మీరే ఇవ్వాలా కదా, అంతే కదా. మీరు ఓటేస్తే నాకు అధికారం వస్తుంది, అధికారం వస్తే మళ్ళీ జంకాణం మీద కూర్చుంటాను. ఇక్కడ పేపర్లు తెస్తారు, టకటక సంతకం పెడతాను, చెల్లుబాటు అవుతుంది. ఇప్పుడు నాకు పేపర్ ఇచ్చినారు, దీని మీద సంతకం పెడతాను నేను, చెల్లుబాటు అవుతుందా? ఇప్పుడు నేను ఒక్కడే వచ్చిన, రేపు మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తే నాతో పాటు పది మంది ఆఫీసర్లు వస్తారు, మీ అందరి ముందు తిడతావాడిని, ఏ ఏరా మరి మరుగుదొడ్డి కట్టలేదంటే పొద్దున కల్లా నాకు మరుగుదొడ్డి ఉండాలంటాను. వాడు రాత్రి పగలు ఉరికి ఉరికి కడతాడు, అవునా కదా? అంతే కదా. నీ నువ్వు వస్తే నీళ్ళు లేవని చెప్తావు,
నీట్గా అర్థమైంది సార్ అది.
నీళ్ళు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, నేను ఏడకపోయి నేను ఏడకపోయినా కరెంటు తీస్తా ఉన్నావు కదా, నేను ఏడకపోయినా నా ప్రజలు నన్ను చూడొద్దు అనుకొని కరెంట్లు తీసేసి నేను మాట్లాడొద్దు అనుకొని ఇబ్బంది పెడతా ఉన్నావు కదా, ఎన్ని రోజులు చేస్తావు? నాలుగంటే నాలుగే రోజులు, నాలుగు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే. ఇక్కడ ఒక లైట్ కాదు, నా అక్క చెల్లెలతో మాట్లాడాలంటే మూడు లైట్లు వేసుకుని మాట్లాడతా వారం తర్వాత. నన్ను ఆపే శక్తి ఈ సాయి ప్రసాద్ రెడ్డి కాదు, వాళ్ళ జేజమ్మకు కూడా లేదు. మీరు రాసి పెట్టుకోండి. ఆ చూసావా?